ముగింపు కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు తొరూరు డివిజన్లో మరి గత రెండు వేల తొమ్మిది నుంచి ఉద్యమ సహచరులుగా ఉండి ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి మిత్రులందరినీ ఈ రోజు ఇక్కడికి కొద్ది సమయంలో ఆహ్వానించి అమరణకు శ్రద్ధాంజలి ఘటించి ఈ ప్రాంతంలో మరి అమరణీరా దీక్ష లేదా క్రియాశీలకంగా పనిచేసిన ఒక నలుగురిని అభినందించాలనుకొని నేను మరి మన మిత్రులందరినీ సమీకరించడం జరిగింది అందుకు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సరే ఉద్యమాలు పోరాటాలు అందరికీ తెలుసు ఎవరు కొట్లాడిదురు ఎవరు త్యాగం చేసారు ఎవరి పాత్ర ఎంతవరకు తెలుసు ఎవరు ఎవరి చేతులలో రాష్ట్రం కొనసాగుతుందో కూడా తెలుసు అయినా సమస్యలు ఏమైనప్పుడు కూడా వాడికి జోలికి పోకుండా మనం ఎప్పుడున్నా కానీ ఉద్యమ పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రశ్నించడమే మన బాధ్యత ప్రజలకు ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుంది అన్యాయం జరుగుతుంది ప్రజల హక్కులకు ఎక్కడ భంగం కలుగుతుందో వాటిని గుర్తించి పరిష్కారం కోసం కొట్లాడేటం మనందరి బాధ్యత అమరవీరులు ఎన్ని రకాల త్యాగాలు చేసి అమరవీరుల కుటుంబాల స్థితిగతులు ఎట్లా ఉన్నాయి ఉద్యమకారుల పరిస్థితి ఎట్లా ఉంది ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు ఎట్లా ఉన్నాయి వీటి అన్నిటిని మనం పరిశీలించాల్సినటువంటి హామీ అవసరం ఉంది ఈ ప్రాంతంలో సరే కొద్ది మంది చాలా క్రియాశీలకంగా పనిచేసిన సీరియస్గా ఎట్లాంటి ఉద్యమకారుల మీద కేసులు కాలేదు ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు చేసినా కానీ వైలెన్స్ అనేది మేము చేయలేదు చట్టాన్ని చేతిలో తీసుకునే కార్యక్రమం మేము చేయకుండానే చట్టానికి లోబడి శాంతియుతంగా భారత రాజ్యాంగాన్ని నమ్మి మనందరం పనిచేయటం అనేది జరిగింది మరి ఆ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఉద్యమాన్ని సజీవంగా ఉంచి తెలంగాణ సాధించుకునే చివరి వరకు కూడా మనందరం ఇక్కడున్న మిత్రులందరూ పనిచేశారు కొంతమంది ప్రత్యక్షంగా పనిచేశారు కొంతమంది పరోక్షంగా పనిచేశారు సరే ఏ రకంగా పనిచేసినప్పుడు కూడా తెలంగాణ ఆకాంక్ష నెరవేర్ట్లో మనందరం ద్వేషాల ఉన్నాం ఉద్యోగాలు వదులుకున్నాం వ్యాపారాలు వదులుకున్నారు మరి వాళ్ళకు ఆర్థిక వనరులు వదులుకొని తెలంగాణ రాష్ట్రం సాధించితే ఏకైక లక్ష్యంగా ఉన్నటువంటి మిత్రులందరూ కూడా పనిచేయటం జరిగింది సో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీకు తెలుసు తెలంగాణలో ఎప్పటికీ ఉంటే కన్నీళ్ళు లేకపోతే రక్తం పేరులే పారినాయి తెలంగాణలో పశువులకు మేత లేనప్పటి నుంచి మొదలేస్తే మనుషులకు నీళ్లు దొరకనటువంటి స్థితి నుంచి మొదలేస్తే ఇవాళ తెలంగాణ పది సంవత్సరాల పరిస్థితిలో ఎట్లా ఉందో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది సరే దాంట్లో తప్పులు ఒప్పులు జరిగితే వాటిని తరలించుకొని ఎట్లా మనం ముందుకు పోయి మెరుగైనటువంటి ఫలితాలు ఎట్లా తీసుకొస్తామో మనం ఆలోచన చేసుకోవాలి కానీ ఎప్పుడు కూడా ప్రతినిత్యం ఎవరమైనా కానీ చేసిన మంచి పనిని అభినందిస్తూనే దాంట్లో ఏమైనా పొరపాటు జరిగితే సరిదిద్దుకునే ప్రయత్నం చేయాల్సిందే తప్పితే గత ప్రభుత్వాల మీద కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వం మీద గత ప్రభుత్వాలు పరస్పర విరుద్ధమైనటువంటి ప్రకటనలు అది కరె కరెక్ట్ కాదు న్యాయమైనటువంటి పరిపాలన చేయాలి